విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు జయంతి సందర్భంగా market committee vice chairman Satish Reddy ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన దేశిని కోటి మాట్లాడుతూ మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు జయంతి వేడుకలను జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మన మన ప్రాంతానికి చెందిన వ్యక్తి ప్రధానమంత్రి అయి దేశ ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశ అభివృద్ధి చేశారు. 13 భాషలు స్పష్టంగా మాట్లాడే ఏకైక వ్యక్తి మన మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు అని కొనియాడారు. తన ఆశ సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు మారపల్లి భిక్షపతి, పిట్టల శ్వేత, రమేష్, శ్రీపతి నరేష్, మార్కెట్ డైరెక్టర్ గడ్డం దీక్షిత్, దేవస్థాన డైరెక్టర్ మర్రి రామరెడ్డి, మాజీ ఏఎంసీ డైరెక్టర్ ఎండి సలీం పాషా, మహిళా కాంగ్రెస్ నాయకులు తోట స్వప్న, పెడుగు భాగ్యలక్ష్మి, పూదరి శివ, మైస మహేందర్, ముద్దమల్ల రవి, పంజాల అజయ్, కిరణ్, శ్రీను, ప్రవీణ్, రాజు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మాజీ ప్రధాని మన ప్రాంత ముద్దుబిడ్డ స్వర్గీయ పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా జమ్మికుంట పట్టణంలో market committee vice chairman Satireddy గారి ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఆర్థిక విషయాలలో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన గొప్ప వ్యక్తి. 13 భాషలు స్పష్టంగా మాట్లాడే ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే పివి నరసింహారావు గారే. మరి తను చేసిన సేవలు, తను చేసిన అభివృద్ధి, తన ఆశయ సాధన కోసం మరి ఈనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తన ఆశయ సాధనలు కృషి చేస్తున్న సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ యువ నాయకులకు, మహిళా సోదరిమణులకు, కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.